నా పేరు ష్మారిక, మాది నెల్లూరు జిల్లా శ్రామిక నగర్. మరి ఈ రోజుల్లో సెల్ ఫోన్ లేని వారంటూ ఎవరూ లేరండి. ఇదంతా ఇంటర్నెట్ కాలం అయిపోయింది. కాబట్టి సెల్ ఫోన్ గురించి ఒక చిన్న పాటను మీకు వినిపిస్తాను. ఇదేమి మాయ కాలమో ఒరినాయనా, ఇంటర్నెట్ కాలమో ఒరినాయనా, ఒట్టిది కాదు పోతులూరి కాల జ్ఞానము, ఒట్టిది కాదు పోతులూరి కాల జ్ఞానము, మట్టిలోన కలిసిపాయ మానవ సంబంధము. ఇదేమి మాయ కాలమో ఒరినాయనా, ఇంటర్నెట్ కాలమో ఒరినాయనా. మనిషికి తోటి మనిషి ఆసరగా ఉండేది, మంచి చెడ్డలకు సాయపడుతూ బ్రతికేది. మనసులే మాయ మాయ సెల్ ఫోనులు వచ్చెనంక, మనసులే బందాయే యూట్యూబులు జొచ్చెనంక. కళ్ళ మీదన ఎంతో ప్రేమ చూపుతుంటారు, కళ్ళ మీదన ఎంతో ప్రేమ చూపుతుంటారు, కడుపులోన కత్తులు పదిలంగా దాసుకుంటారు. ఇదేమి మాయ కాలమో ఒరినాయనా, ఇంటర్నెట్ కాలమో ఒరినాయనా. దూరదేశం పోయినోళ్ళు ఉత్తరాలు రాసేది, బాధలు గాథలన్నీ క్యాసిటులో చెప్పేది, పోస్ట్ మ్యాను కోసం గడపలెదురు చూసేది, ఆన్లైను ప్రేమలతో కోల్పోతిమి ఆయాది. వీడియో కాలులోన మాట్లాడుతదిర తల్లి, వీడియో కాలులోన మాట్లాడుతదిర తల్లి, వాట్సాప్లోన రాసి పంపెనయ్య ఓ సెల్లి. ఇదేమి మాయ కాలమో ఒరినాయనా, ఇంటర్నెట్ కాలమో ఒరినాయనా. చదువులు సారెడాయే, బలుపాలు దోసెడాయే, ఆన్లైన్ ఫోనులాయే, బ్రాండెడ్ వాడుతరాయే, జానెడు లేని పోరనికి ఫేసు బుక్ అంట, ప్రపంచమంత గెలికే ట్విట్టరు ఖాతాలంట. సెల్ఫీ తీసుకొని ఫోటో పోస్ట్ చేస్తాడు, సెల్ఫీ తీసుకొని ఫోటో పోస్ట్ చేస్తాడు, లైకులన్న లెక్క గడుతురు నిద్ర లేక సస్తాడు. ఇదేమి మాయ కాలమో ఒరినాయనా, ఇంటర్నెట్ కాలమో ఒరినాయనా. కొత్త ఊరికి పోయి పత్తా దొరకకపోతే తొవెంట పోయేటోల్ని పిలిచి మరీ అడిగేది, ఇంటి పేరు చెబితేనే కొంటెలు మాట్లాడేది, బడినో గుడినో మా గమ్యంగా చూపేది. అడవిలో పారేసిన భయమే ముందిర నేడు, అడవిలో పారేసిన భయమే ముందిర నేడు, గూగుల్ సర్చు కొడితే గుట్టు బయట పడే చూడు. ఇదేమి మాయ కాలమో వరి నాయనా, ఇంటర్నెట్ కాలమో వరి నాయనా. ఎనుకటి ప్రేమలన్నీ ఏటిలోన గలిసిపాయే, బంధాలు పోసిపాయే, పల్లెల రంగెలిసిపాయే. వాళ్ళు పిల్లలతో ఇంటిని ఆనందంగా గడపరాయే, గజిబిజి బతుకులాయే, గడియరికం లేకబాయే. సుకాడ ఫోను పెట్టి బండి నడుపుతా ఉంటే, సుకాడ ఫోను పెట్టి బండి నడుపుతా ఉంటే, వెనక నుండి లారోడు ఎవునికి మెసేజ్ పంపే. ఇదేమి మాయ కాలమో వరి నాయనా, ఇంటర్నెట్ కాలమో వరి నాయనా, ఇంటర్నెట్ కాలమో వరి నాయనా, ఇంటర్నెట్ కాలమో వరి నాయనా.